To all, welcome to I I T Foundation classes. Last క్లాస్లో మనం కొన్ని ప్రాబ్లమ్స్ చూసాము, ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ క్లాస్లో కంప్లీట్ చేసేద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి what should be added to the sum of one by eight and one by seven so that the sum is five by fourteen అని అన్నాడు. రెండు ఈ రెండు ఫ్రాక్షన్స్తో పాటు ఇంకొక ఫ్రాక్షన్ ఉంటుంది, దాన్ని కూడా యాడ్ చేసినప్పుడు సమ్ ఫైవ్ బై ఫోర్టీన్ వస్తుంది అని అన్నాడు. ఇంకొక ఫ్రా ఫ్రాక్షన్ ఉంది కదా, అదేంటి అని అడుగుతున్నాడు. ఇక్కడ చూద్దాము. అంటే ఇక్కడ one by eight plus one by seven plus మనకి అది ఏం యాడ్ చేస్తున్నామో మనకు తెలియదు. సో దాన్ని అన్నోన్ ఎక్స్ అనుకుందాం. ఎక్స్ అనేది ఒక అన్నోను, ఈక్వల్ టు ఎంత అంటున్నాడు, ఫైవ్ బై ఫోర్టీన్ అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ మనం ఈ రెండింటికి ఎల్సిఎం చేద్దాము, లేదంటే డైరెక్ట్ రైట్ సైడ్ తీసుకెళ్దాం. ఓకే, ఇక్కడ ఎక్స్ ఈక్వల్ టు కావాలి మనకి, అన్నోన్ ఫ్రాక్షన్ అనేది కావాలి. సో ఈ రెండు ఇక్కడ plus one by eight plus one by seven. So right సైడ్కి వచ్చినప్పుడు ఏమవుతుంది, మైనస్ అవుతుంది. Minus one by eight and minus one by seven. ఇప్పుడు మనం సెవెన్ ఎయిట్ ఫోర్టీన్లో ఎల్సిఎం చేద్దాము. సెవెన్ ఎయిట్ ఫోర్టీన్ ఏమవుతుంది, ఇక్కడ టూతో చేద్దాము. నెక్స్ట్ సెవెన్తో చేద్దాము. సెవెన్ వన్ జా, నెక్స్ట్ సెవెన్ వన్ జా. సో ఏమవుతుంది, సెవెన్ టూ జా ఫోర్టీన్, ఫోర్టీన్ ఇంటూ ఫోర్ ఎల్సిఎం ఏమవుతుంది, ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. సో మనకి ఎప్పుడైనా ఇట్లా ఫ్రాక్షన్స్ని అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ చేసినప్పుడు మనం లైక్ ఫ్రాక్షన్స్గా చేసుకోవాలి. అంటే ఎల్సిఎం తీసుకొని డినామినేటర్ అనేది ఆ ఎల్సిఎంలోకి మార్చుకోవాలి మనం. సో ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ కదా ఎల్సిఎం, కింద డినామినేటర్లో ఫిఫ్టీ సిక్స్ వచ్చింది. ఫోర్టీన్కి ఎంత మల్టిప్లై చేస్తే ఫిఫ్టీ సిక్స్ వస్తుంది, ఫోర్టీన్ ఫోర్ జా. సో న్యూమరేటర్లో కూడా ఫోర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఎయిట్కి సెవెన్ సెవెన్ ఎయిట్ సెవెన్ జా fifty six, so seven. Next సెవెన్కి సెవెన్ ఎయిట్ జా, సో పైన కూడా వన్ ఇంటూ ఎయిట్. ఇక్కడ ఏమవుతుంది, ఫైవ్ ఫోర్ జా twenty minus seven minus eight. ఇక్కడ twenty minus fifteen by fifty six ఎంత, ఫైవ్ బై ఫిఫ్టీ సిక్స్. ఇక్కడ ఆన్సర్ ఎంత మనకి, అన్నోన్ ఫ్యాక్టర్ అన్నోన్ ఫ్రాక్షన్ది five by fifty six is the answer. మనకి ఈ రెండు one by seven and one by ఎయిట్తో పాటు ఈ ఫైవ్ బై ఫిఫ్టీ సిక్స్ను కూడా యాడ్ చేసినప్పుడు ఇక్కడ ఫైవ్ బై ఫోర్టీన్ వస్తుంది.
Okay, next problem. ఇక్కడ ఏమి ఇక్కడ ఒకటి సింప్లిఫికేషన్ ఇచ్చాడు. ఇలా మనకి simplification brackets divided by multi multiplication ఇవన్నీ సింబల్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? బాడ్మాస్ రూల్ని ఫాలో అవ్వాలి. సో బాడ్మాస్ రూల్ ప్రకారం ఫస్ట్ ఏం చేయాలి మనం? బాడ్మాస్లో ఫస్ట్ బ్రాకెట్స్ చేయాలి కదా. బా first brackets, next half, next division, next multiplication, next addition, next subtraction. So ఇందులో మనం ఫస్ట్ ఇది సాల్వ్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ బ్రాకెట్స్ చేయాలి. బ్రాకెట్స్లో కూడా మనం ఫస్ట్ ఇన్నర్ బ్రాకెట్స్ చేయాలి. అంటే ఫస్ట్ ఇది సాల్వ్ చేయాలి, ఇది స్టెప్ వన్. నెక్స్ట్ ఈ బ్రాకెట్ సాల్వ్ చేయాలి, స్టెప్ టూ. నెక్స్ట్ ఈ బ్రాకెట్ చేయాలి, స్టెప్ త్రీ. వీటి తర్వాత ఏం చేయాలి, మనకి డివిజన్ ఉంది. సో దీని తర్వాత మనం డివిజన్ అప్లై చేయాలి, ఫోర్త్ ఫోర్త్ స్టెప్ ఇది. నెక్స్ట్ మల్టిప్లికేషన్ చేయాలి, ఫిఫ్త్ స్టెప్. నెక్స్ట్ లాస్ట్కి స సబ్ట్రాక్షన్ చేయాలి, సిక్స్త్ స్టెప్. ఇలా చేయాలి. సో మనం చే చేద్దాం, ఇప్పుడు అర్థమవుతుంది మీకు. ఇక్కడ ఏమి ఇచ్చాడు, మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇచ్చాడు. సో దీన్ని ఇంప్రాపర్లో కన్వర్ట్ చేద్దాము. ఇక్కడ ఏమవుతుంది, two three one three one by two అంటే two into three plus one, so seven by two. Next ఈ బ్రాకెట్లో చేద్దాం. One by two three times one by two ఉంది అంటే ఏమని రాయొచ్చు మనం, త్రీ అడిషన్ కదా, సో త్రీ వన్స్ కాబట్టి త్రీ అవుతుంది, త్రీ బై టూ అవుతుంది. నెక్స్ట్ దీనికి కూడా ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్ ఉంది, దీన్ని ఇంప్రాపర్కి చేద్దాం. Three into two plus one, six plus one, seven by three into three by four. ఇక్కడ మనం ఇది ఇది ఈ రెండు చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు పిల్లలు. ఇలా చేయొద్దు, రాంగ్. ఇది మల్టిప్లికేషన్ చేయొద్దు. ఫస్ట్ మనం బ్రాకెట్స్ సాల్వ్ చేసి బాడ్మాస్ రూల్ ప్రకారం చేయాలి. డైరెక్ట్ ఇక్కడ మల్టిప్లికేషన్ త్రీ త్రీ ఉంది కదా, ఈ త్రీ తీసేద్దామని అలా చేయకండి, మిస్టేక్ అవుతుంది. ఫస్ట్ బ్రాకెట్లో చేయాలి మనం. ఇక్కడ ఏమవుతుంది, వన్ బై సిక్స్ కదా, ఇక్కడ మనం దీన్ని త్రీ వన్ జా త్రీ టూ జా అని రాసుకుందాం. అప్పుడు ఏమవుతుంది, వన్ బై ఫోర్ అవుతుంది. One by four plus one by two. Next నేను ఓన్లీ ఇక్కడ బ్రాకెట్ మాత్రమే సాల్వ్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ వన్ బై టూ అంటే ఇక్కడ ఫోర్ ఎల్సిఎం అవుతుంది. So four into two into two తీసుకుందాము, లైక్ ఫ్రాక్షన్స్ లాగా మార్చినాము ఇక్కడ. సో వన్ ప్లస్ టూ అవుతుంది. ఇదేమవుతుంది మళ్ళీ ఇక్కడ three by four into three. Next ఇక్కడ nine divided by nine by four. ఇక్కడ నైన్, నేను ఇక్కడ ఇదంతా రాయట్లేము, ఒకసారి రాస్తాను చూడండి.
ఇక్కడ డివైడెడ్ బైని మనం మల్టిప్లికేషన్గా కన్వర్ట్ చేసినప్పుడు రివర్స్ అవుతాయని చెప్పాను లాస్ట్ క్లాసెస్లో చూడండి. ఇది న్యూమరేటర్ డినామినేటర్ అవుతుంది, డినామినేటర్ న్యూమరేటర్ అవుతుంది. సో నైన్ నైన్ అనేది ఇక్కడ ఫోర్ అనేది న్యూమరేటర్లోకి వెళ్తుంది, నైన్ కిందికి వస్తుంది. సో ఇక్కడ మళ్ళీ divided by seven by three into three by four. So మనకి బ్రాకెట్స్ ఇది, ఈ బ్రాకెట్స్ చేసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఈ నైన్ నైన్ డివిజన్ చేసినప్పుడు ఇది పోతుంది. నెక్స్ట్ ఏమో ఓన్లీ ఫోర్ మిగిలింది మనకి ఇక్కడ. సో ఈ బ్రాకెట్ మొత్తం సాల్వ్ చేస్తే మనకి ఎంత వచ్చింది, ఫోర్ వచ్చింది. సో ఇప్పుడు మనం ఈ ఫోర్ని సెవెన్ బై త్రీ దీంతో చేయాలి ఫోర్ని. అప్పుడు ఏమవుతుంది, seven by two minus four. ఇక్కడ డివైడెడ్ బైని మళ్ళీ కన్వర్ట్ చేసినప్పుడు మల్టిప్లై చేసినప్పుడు ఏమవుతుంది, త్రీ బై సెవెన్ అవుతుంది ఇంటూ త్రీ బై ఫోర్. ఇక్కడ సెవెన్ బై టూ మైనస్, ఇప్పుడు ఈ రెండు మల్టిప్లై చేయాలి. ఇక్కడ డివిజన్ని మల్టిప్లికేషన్ కన్వర్ట్ చేసాము. సో న్యూమరేటర్ పైకి డినామినేటర్ కిందికి వచ్చింది, ఈ రెండు రివర్స్ అవుతాయి. So twelve by seven into three by four. ఇప్పుడు ఇది మల్టిప్లికేషన్ చేయాలి ఈ స్టెప్లో. ఫోర్ వన్ జా ఫోర్ త్రీ జా. సో ఇక్కడ ఏమొచ్చింది, seven by two minus nine by seven. Seven by two minus nine by seven చేసినప్పుడు మనకి ఈ రెండు ఎల్సిఎం తీసుకోవాలి. ఇక్కడ two comma seven L C M fourteen అవుతుంది. సో సెవెన్తో మల్టిప్లై చేసినప్పుడు ఫార్టీ నైన్ మైనస్ టూతో చేసినప్పుడు eighteen. Forty nine minus eighteen ఎంత అవుతుంది, Thirty one. Thirty one divided by fourteen. సారి మళ్ళొకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాబ్లంలో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఫస్ట్ స్టెప్ ఇక్కడ ఈ బ్రాకెట్లో ఉన్నది, ఈ స్క్వేర్ బ్రాకెట్స్లో ఉన్నది ఫస్ట్ చేశాను. నెక్స్ట్ ఏం చేశాను, నెక్స్ట్ ఇది ఉంది కదా ఫ్లవర్ బ్రాకెట్, ఇందులోది సెకండ్ స్టెప్. ఇది ఈ స్క్వేర్ ఈ ఈ ఆన్సర్ ఎంత వచ్చింది మనకి, స్క్వేర్ బ్రాకెట్లో ఆన్సర్ వచ్చేసి నాకు వన్ బై టూ వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ దాన్ని ఇక్కడ మల్టిప్లై చేశాక ఫ్లవర్ బ్రాకెట్ చేశాను. ఇక్కడ ఇక్కడ flower bracket answer three by four వచ్చింది. Next three by four. Next step ఏం చేశాను, ఈ బ్రాకెట్ మళ్ళీ స్క్వేర్ బ్రాకెట్ ఉంది కదా అది చేశాను. నెక్స్ట్ స్టెప్ ఆ ఆన్సర్ ఎంత వచ్చింది నాకు, ఫోర్ వచ్చింది నెక్స్ట్ స్టెప్ ఆన్సరు. దాని తర్వాత ఫోర్త్ స్టెప్ ఏం చేశాను నేను, ఈ డివిజన్ చేశాను. ఇక్కడ ఉన్న ఈ డివిజన్ చేయాలి. సో డివైడెడ్ బై సె సెవెన్ బై త్రీతో చేశాను. ఇది ఫోర్త్ స్టెప్.
నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ ఏంటి? మల్టిప్లికేషన్. ఈ మల్టిప్లికేషన్ ఇక్కడ చేశాను చూడండి, ఇది fifth step. Next sixth step ఏమైంది? లాస్ట్ మైనస్ చేసాము. మైనస్ చేయడానికి నేను ఇక్కడ ఎల్సిఎం లైక్ ఫ్రాక్షన్స్ లా కన్వర్ట్ చేసి చేశాను. సో ఆన్సర్ ఇక్కడ థర్టీ వన్ బై ఫోర్టీన్ వచ్చింది. ఇది నిదానంగా చేయాలండి. ఇలాంటి problems step by step BODMAS rule apply చేస్తూ వెళ్తే మనకి ఏం టెన్షన్ లేదు, నిదానంగా చేస్తే ఈజీగా వచ్చేస్తుంది ఆన్సరు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం మనం. సింప్లిఫై, ఇక్కడ ఇక్కడ కూడా మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇచ్చాడు. ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు మనం మిక్స్డ్ ఫ్రాక్షన్ని ఎలా రాసుకోవచ్చు అంటే, ఈ మిక్స్డ్ ఫ్రాక్షన్ని మనం టూ వేస్గా రాయొచ్చు. ఫస్ట్ వే ఏంటంటే ఇక్కడ ఇంటూ ప్లస్, అంటే ఫస్ట్ ఇక్కడ ఈ రెండు ఇది ఈ మిక్స్ చేసిన దాన్ని మల్టిప్లై చేసి ఇక్కడ అడిషన్ చేయాలి. Fifteen into one plus two ఏమవుతుంది? Fifteen plus two by fifteen, seventeen by fifteen అవుతుంది. ఇక్కడ ఇది ఫస్ట్ ఫస్ట్ వే అన్నమాట. ఈ సెకండ్ వే ఎలా చేయొచ్చు అంటే, ఇప్పుడు వన్ టూ బై ఫిఫ్టీన్ అని ఉంది కదండి, ఇది మిక్స్డ్ ఫ్రాక్షన్. దీన్ని one plus two by fifteen అని కూడా రాయొచ్చు. ఇలా రాసినా కూడా మనకి సేమ్ వస్తుంది ఆన్సర్. చూడండి, one plus two by fifteen, ఇక్కడ ఫిఫ్టీన్ తోటి మనం తీసుకుంటే పైన ఫిఫ్టీన్ కింద ఫిఫ్టీన్తో మల్టిప్లై చేస్తాం కదా, ఎల్సిఎం తీసుకుంటే fifteen plus two by fifteen seventeen by fifteen అవుతుంది. చూస్తారా, సేమ్ ఆన్సర్ వస్తుంది. సో ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చిన ప్రాబ్లంలో ఏమన్నాడు, వన్ టూ బై ఫిఫ్టీన్ ఇలా ఇచ్చాడు కదా, హండ్రెడ్ వరకు చేయమంటున్నాడు. ఇలా one two by fifteen plus two two by fifteen plus three two by fifteen plus and so and so hundred two by fifteen అని ఇచ్చాడు. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తామంటే, ఇక్కడ దీన్ని ఏమని రాయొచ్చు, ఫస్ట్ మిక్స్డ్ ఫ్రాక్షన్ని one plus two by fifteen అని రాయొచ్చు కదా. నెక్స్ట్ టూ టూ బై ఫిఫ్టీన్ని టూ ప్లస్ టూ బై ఫిఫ్టీన్ అంటే దీనిలాగా ఇప్పుడు ఇక్కడ పైన చెప్పాను కదా నేను, సేమ్ ఇలా రాస్తున్నాను. నెక్స్ట్ ఇది three plus two by fifteen plus and so and so plus hundred plus two by fifteen. ఇప్పుడు ఇక్కడ మనకేమవుతుంది, ఓన్లీ న్యూమరికల్ ఇంటీజర్స్ చూడండి, వన్ టూ త్రీ ఇలా మనకి ఎక్కడ వరకు వస్తున్నాయి, హండ్రెడ్ వరకు వస్తున్నాయి. సో ఈ ఈ ఇంటీజర్స్ అన్నీ ఒక ఒక దగ్గరికి రాద్దాము, హండ్రెడ్ వరకు. నెక్స్ట్ అన్నీ టూ బై ఫిఫ్టీన్, మళ్ళీ ఇవన్నీ ఫస్ట్ దానికి ఒక టూ బై ఫిఫ్టీన్, నెక్స్ట్ టూకి ఒక టూ బై ఫిఫ్టీన్, ఇట్లా టూ బై ఫిఫ్టీన్ కూడా ఎంతవరకు వస్తున్నాయి, ఇవి కూడా హండ్రెడ్ టైమ్స్ వస్తున్నాయి. అంటే ప్రతి నెంబర్కి one one plus two by fifteen, next దానికి two plus two by fifteen అలా వస్తుంది. సో మనకి టూ బై ఫిఫ్టీన్ అనే టర్మ్స్ ఎన్ని వస్తున్నాయి, హండ్రెడ్ టర్మ్స్ వస్తున్నాయి ఇట్లా.
ఇట్లా ఎన్ని వచ్చాయి ఇవి? హండ్రెడ్ టర్మ్స్, హండ్రెడ్ టర్మ్స్ వస్తున్నాయి కాబట్టి ఇదేమో one plus two plus two plus hundred అని ఉంది. సో ఇక్కడ నేను దీన్ని ఒక నెక్స్ట్ ఒక స్టెప్ చేస్తున్నా చూడండి. ఇక్కడ ఏమవుతుంది? One two three plus so and so hundred వరకు ఉంది. అంటే ఇప్పుడు నేను ఈ రెండింటిని యాడ్ చేశాను అనుకోండి, హండ్రెడ్ వన్ ప్లస్ హండ్రెడ్ ఏమవుతుంది? One not one. Next ఇక్కడ టూ ఉంది కదా, ఇక్కడ ఏమవుతుంది? Ninety nine, ninety eight, ninety nine. నేను ఇక్కడ అన్నీ రాయట్లేదు. ఇక్కడ టూ ప్లస్ నైంటీ నైన్ చేసామనుకోండి ఎంత అవుతుంది? వన్ నాట్ వన్ అవుతుంది. సో ఇలా నువ్వు త్రీ ప్లస్ నైంటీ ఎయిట్ చేసామనుకోండి ఏమవుతుంది? అన్నిటికీ సేమ్ ఆన్సర్ వస్తుంది. మనం ఇలా రివర్స్ తీసుకుంటే ఇక్కడ ఈ ఫస్ట్ది ఈ లాస్ట్ది, నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ వన్ ఫస్ట్ది, సెకండ్ నుంచి లాస్ట్ది, అట్లా తీసుకున్నప్పుడు అన్నీ యాడ్ చేసినప్పుడు సేమ్ వన్ నాట్ వన్ అని వస్తుంది. సో ఇక్కడ మొత్తం టోటల్ ఎన్ని numbers? Hundred numbers, hundred integers ఉన్నాయి, హండ్రెడ్ నెంబర్స్. హండ్రెడ్ నెంబర్స్లో మనము టూ టూ నెంబర్స్ని ఒక్కొక్క పేరుగా రాస్తున్నాం ఇక్కడ. అంటే వన్ హండ్రెడ్ కలిపి ఒక పేరు, టూ నైంటీ నైన్ కలిపి ఒక పేరు, అట్లా రాసినప్పుడు మనకి ఇక్కడ హండ్రెడ్ నెంబర్స్ని టూ పేర్స్గా రాస్తే ఎన్ని అవుతాయి? మొత్తము ఫిఫ్టీ అవుతాయి. Fifty integers, fifty fifty pairs వస్తాయి మనకి ఇక్కడ. ఫిఫ్టీ పేర్స్ ఏమవుతున్నాయి? ఒక్కొక్క దాని సమ్ము వన్ నాట్ వన్ అవుతుంది. సో దీన్ని ఏమని రాసుకోవచ్చు మనం? Fifty into one nought one అని రాసుకోవచ్చు. అర్థమైంది? ఒక్కసారి మళ్ళీ చెప్తాను. ఇక్కడ ఏమవుతుంది? వన్, ఇక్కడ ఈ ఫస్ట్ నెంబర్ తీసుకుంటున్నా, లాస్ట్ నెంబర్ తీసుకుంటున్నాను. టోటల్ హండ్రెడ్ నెంబర్స్ ఉన్నాయి. అయితే ఫస్ట్ నెంబర్ని లాస్ట్ నెంబర్ని అడిషన్ చేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేస్తున్నాను? సెకండ్ నెంబర్ని ఇటు నుంచి లాస్ట్ నెంబర్ని. అలా చేసినప్పుడు హండ్రెడ్ నెంబర్స్ అనేవి ఎన్ని పేర్స్ అవుతున్నాయి? ఫిఫ్టీ పేర్స్ అవుతున్నాయి. సో ఫిఫ్టీ ఒక్కొక్క పేరు ఆన్సర్ ఎంత వచ్చింది మనకి? Hundred plus one two plus ninety nine చేసినప్పుడు వన్ నాట్ వన్ వస్తుంది. ప్రతి దానికి సేమ్ వస్తుంది. సో ఇక్కడ fifty into one nought one అని రాసుకోవచ్చు కదా దాన్ని, అందుకే ఇక్కడ fifty into one nought one అని రాశాను. నెక్స్ట్ ఇక్కడ మొత్తం ఎన్ని టర్మ్స్ ఉన్నాయి మనకి? టూ బై ఫిఫ్టీన్లు హండ్రెడ్ టైమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇది hundred into two by fifteen అని రాశాను. ఇక్కడ ఇది ఏమవుతుంది? Five zero five zero five zero next plus two hundred by fifteen. Next ఇక్కడ ఈ టూ హండ్రెడ్ ఏమని రాయొచ్చు? ఫైవ్ త్రీ జా ఫైవ్ ఫార్టీ జా. సో ఇది ఏమవుతుంది? Five zero five zero plus forty by three. ఇంప్రాపర్గా కన్వర్ట్ చేద్దాము. అప్పుడు ఏమవుతుంది? త్రీ వన్ జా త్రీ త్రీ జా థర్టీ నైన్, రిమైండర్ వన్ మిగిలింది. సో అప్పుడు ఏమవుతుంది? క్యూఆర్ బై డి అనే ఫార్ములా ప్రకారం రాస్తాం కదా. కోషంట్ ఎంత? థర్టీన్, are ఎంత? One, one by three. దీన్ని fifty fifty plus thirteen one by త్రీని ఏమని రాయొచ్చు మనం?
Plus thirteen plus one by three అని కూడా రాయొచ్చు కదా. అప్పుడు ఇది ఏమవుతుంది? Fifteen fifty plus thirteen fifty sixty three one by three. So ఇక్కడ ఫైనల్ ఆన్సర్ ఇక్కడ రాస్తున్నా చూడండి, fifty sixty three one by three అని ఇది మళ్ళీ మిక్స్డ్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేశాను నేను ఇక్కడ చూడండి. ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ థర్టీన్ ఏమవుతుంది? Fifty sixty three plus one by three అంటే దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్ లాగా రాసుకోవచ్చు కదా. నేను ఇంతకుముందుకు చెప్పాను చూడండి, ఫస్ట్ది ఇలా ఇలా డివైడ్ చేయొచ్చు అని చెప్పాను కదా. సో అలానే రాశాను ఇక్కడ కూడా. Fifty sixty three one by three is the answer for this problem. ఇక్కడ చూడండి, how many glasses of water is required to fill one litre water bottle if one glass of water is twenty five M L. ఇక్కడ ఏమంటున్నాడంటే క్వశ్చన్లో ఒక్క గ్లాసుని ఒక గ్లాస్లో ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వాటర్ ఉన్నాయంట. అయితే మనకి one litre one litre water bottle fill చేయడానికి ఎన్ని గ్లాసెస్ కావాలి అని అడుగుతున్నాడు. సింపుల్ ఈ ప్రాబ్లం చూడండి. వన్ లీటర్ ఈక్వల్ టు ఎంత మనకి? Thousand ML. But ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఒక్క గ్లాస్లో ఎంత ఉందంట వాటరు? వన్ గ్లాస్లో ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వాటర్ పడతాయి నీకు. అట్లాంటివి వన్ లీటర్ ఫిల్ చేయడానికి ఎన్ని గ్లాసెస్ వాటర్ కావాలి అంటున్నాడు. అంటే ఇప్పుడు ఏంటి, జస్ట్ మనం డివైడ్ చేయాలి అంతే. ఇక్కడ how many glasses అని అన్నాడు మనకి question. How many glasses to fill one litre bottle అన్నాడు. జస్ట్ సింపుల్. అప్పుడు ఏమవుతుంది, టోటల్ మనకి వన్ లీటర్ అంటే థౌజండ్ ఎంఎల్ కదా. Thousand M L by twenty five M L చేయాలి. ఒక్కొక్క గ్లాస్లో ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అన్నాడు. సో మనకి ఎన్ని గ్లాసెస్ అన్నప్పుడు ఈ రెండు డివైడ్ చేయాలి. ట్వంటీ ఫైవ్ వన్ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా మళ్ళీ జీరో వస్తుంది. So forty glasses forty glasses వాటర్ని మనం తీసుకుంటే one one litre bottle fill అవుతుంది. So answer is the forty. Should be what should be added to the difference of six point eight eight and four point two five to get five. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే డిఫరెన్స్ ఏమంటున్నాడు, six point eight eight minus four point two five. ఇక్కడ ఈ డిఫరెన్స్ కంట ఒక నెంబర్ ఏదో ఒక నెంబర్ అన్నోన్, అది ఎక్స్, దీన్ని యాడ్ చేసినప్పుడు మనకి ఆన్సర్ ఎంత వస్తుందంట, ఫైవ్ వస్తుందంట. సో మనం ఏది యాడ్ చేసినప్పుడు ఫైవ్ అవుతుంది అని అడుగుతున్నా, అంటే ఇది ఎంత అని అడుగుతున్నాడు, ఎక్స్ వాల్యూ అన్నోన్. సో ఇక్కడ సింపుల్గా ఎక్స్ ఇంతకుముందు చేసాం కదా ప్రాబ్లం, ఇలానే minus six point eight eight, ఇది ఇది ప్లస్ ఉంది కాబట్టి రైట్ సైడ్కి వచ్చినప్పుడు మైనస్ అవుతుంది, ఇది ఇక్కడికి వచ్చింది అనుకోండి మైనస్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మైనస్ ఉంది, ఈ నెంబర్ ఇటు వచ్చింది అనుకోండి ప్లస్ అవుతుంది. So plus four point two five. ఇప్పుడు ఈ త్రీ నెంబర్స్ని మనం అడిషన్ సబ్ట్రాక్షన్ చేయాలి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఈ రెండు రెండు ప్లస్ నెంబర్స్ పాజిటివ్ ఉన్నాయి రెండింటికి. సో ఈ రెండు నెంబర్స్ని యాడ్ చేద్దాము. ఇక్కడ ఫైవ్, ఇక్కడ మనకి డెసిమల్ నెంబర్ ఇచ్చాడు. ఈ డెసిమల్ నెంబర్ ఎంత? పాయింట్ టూ ఫైవ్. అంటే మనకి డెసిమల్ పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఫైవ్ని ఏమని రాసుకోవచ్చు మనం? ఫైవ్ పాయింట్ జీరో జీరో అని రాసుకోవచ్చు కదా. ఎందుకంటే ఒక డెసిమల్ నెంబర్ పాయింట్ తర్వాత ఎన్ని జీరోస్ పెట్టినా కూడా వాటికి వాల్యూ ఉండదు. సో మనం ఇక్కడ టూ టూ నెంబర్స్తో చేయాలి కాబట్టి నేను ఇక్కడ టూ జీరోస్ పెట్టుకున్నాను. అదే ఇక్కడ ఇంకొక డెసిమల్ నెంబర్లో నీకు ఫైవ్ త్రీ పాయింట్స్ ఉన్నాయనుకోండి, డెసిమల్ పాయింట్ తర్వాత త్రీ డిజిట్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు త్రీ జీరోస్ పెట్టుకోవాలి. అలా ఇక్కడ మనకి టూనే ఉన్నాయి కాబట్టి నేను టూ టూ జీరోస్ తీసుకున్నాను. ఈ రెండు అడిషన్ చేద్దాం. First zero plus five five, zero plus two two, five plus four nine. నాకు ఇక్కడ ఈ రెండు చేసినప్పుడు నైన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. నెక్స్ట్ ఏం చేయాలి? సబ్ట్రాక్ట్ చేయాలి. ఈ రెండు అడిషన్ చేసి ఈ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలి. So minus six point eight eight అన్నాడు. ఇక్కడ ఆల్రెడీ డెసిమల్ పాయింట్ తర్వాత టూ పాయింట్స్ ఉన్నాయి. సో ఆన్సర్ నాకు వచ్చిన ఆన్సర్లో కూడా టూ పాయింట్స్ ఉన్నాయి. సో నేను జీరోస్ ఏం పెట్టక్కర్లేదు, ఇలా చేసేయచ్చు డైరెక్ట్గా. ఇక్కడ ఏమవుతుంది? ఫైవ్ అనేది స్మాల్ నెంబర్ కాబట్టి ఇక్కడ బారోయింగ్ తీసుకుంటాము. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ నుంచి ఎయిట్ సబ్ట్రాక్ట్ అవుతే ఎంత వస్తుంది? సెవెన్. నెక్స్ట్ ఇక్కడ టూ అనేది వన్ లెస్ అవుతుంది, వన్ అవుతుంది ఇది. సో వన్ సబ్ట్రాక్ట్ చేసినప్పుడు లెవెన్ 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 అవుతుంది. దీనికి బారో తీసుకున్నప్పుడు లెవెన్ మైనస్ ఎయిట్ ఎంత? త్రీ. నెక్స్ట్ ఇది ఏమవుతుంది? ఎయిట్ అవుతుంది. ఎయిట్ మైనస్ సిక్స్ ఎంత? టూ. ఇక్కడ నాకు టూ పాయింట్ త్రీ సెవెన్ వచ్చింది. ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుందాం మనం వచ్చిన ఆన్సర్ని. రెండు అడిషన్ చేసినప్పుడు ఇది రావాలి. ఓకే, టూ ఫైవ్, ఇక్కడ six plus two plus one nine అయింది. చూసారా, ఇగో సేమ్ ఆన్సర్ వచ్చింది చూడండి, నైన్ పాయింట్ టూ ఫైవ్. ఇది చేసినా కూడా నాకు నైన్ పాయింట్ టూ ఫైవ్. ఈ బోత్ are equal. So మన ఆన్సర్ రైట్ అన్నమాట. ఆన్సర్ ఎంత వచ్చింది నాకు ఇక్కడ? ఇది ఈ ప్రాబ్లం ఆన్సర్ ఎంత? Two point three seven. మనం ఇలా సబ్ట్రాక్షన్ వచ్చినప్పుడు ఇలా చెక్ చేసుకుంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది మనకి. ఏ టైప్ క్వశ్చన్స్ ఇవి? Arrange the following fractions in ascending and descending order అన్నాడు. నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇలాంటి ప్రాబ్లం. ఏం చేయాలి మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు? ఎప్పుడైనా మనము ఇచ్చిన వాటిని లైక్ ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేసుకోవాలి. Convert into like fractions. Like ఫ్రాక్షన్స్గా convert చేసుకోవడం అంటే డినామినేటర్స్ అన్నీ సేమ్ ఉండేలాగా చేసుకోవాలి. అది ఎలా చేసుకోవచ్చు? ఎల్సిఎం తీసుకుంటే అది పాసిబుల్ అవుతుంది మనకి. Four eight sixteen. Okay, నేను ఇక్కడ డైరెక్ట్ ఒక లాజిక్ చెప్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ మనకి ఫోర్ ఎయిట్ సిక్స్టీన్కే తీసుకుంటాను నేను. ఫోర్ ఎయిట్ సిక్స్టీన్కి మనం తీసుకున్నప్పుడు మనకి డైరెక్ట్ థర్టీ టూ వస్తుంది ఎల్సిఎం.
చూడండి, ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, టూ జా ఇక్కడ థర్టీన్ వచ్చి థర్టీ టూ వచ్చింది. సో మళ్ళీ ఈ నెంబర్ని ఇంక్లూడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకి సేమ్, ఈ రెండు సేమ్ ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ వీటిని చేంజ్ చేస్తే సరిపోతుంది, ఈ త్రీ నెంబర్స్ని చేంజ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే దీని ఎల్సిఎం థర్టీ టూ ఉంది, ఆల్రెడీ మనకి ఇచ్చిన ఫస్ట్ ఫ్రాక్షన్ది కూడా థర్టీ టూ ఉంది. సో మనం వీటిని చేంజ్ చేస్తే సరిపోతుంది మళ్ళీ, ఎందుకంటే వీటి ఎల్సిఎం ఆల్రెడీ థర్టీ టూ ఉంది. సో ఇది already thirty two. So direct ఇలా రాసుకుంటే అన్ని లైక్లీ ఫ్రాక్షన్స్ అయిపోతాయి కదా, అందుకని. సో ఇది ఫిఫ్టీన్ బై థర్టీ టూ అలానే ఉంచుదాము. వీటికి మాత్రం ఎల్సిఎం ఇక్కడ థర్టీ టూ తోటి మల్టిప్లై చేద్దాం. ఇక్కడ సిక్స్టీన్ కదా, థర్టీ టూ రావాలంటే ఏం చేయాలి? సిక్స్టీన్కి టూతో మల్టిప్లై చేయాలి. సో న్యూమరేటర్లో కూడా టూతో మల్టిప్లై అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ థర్టీ టూ రావాలంటే ఎయిట్తో మల్టిప్లై చేయాలి, ఫోర్ ఎయిట్ జా. సో ఇక్కడ కూడా ఎయిట్తో. నెక్స్ట్ ఇది ఎయిట్ కదా, ఎయిట్ని థర్టీ టూ రావాలంటే ఫోర్తో. సో ఇలా ఫిఫ్టీన్ బై థర్టీ టూ అలానే ఉంచేద్దాం. Twenty six by thirty two, seventy two by thirty two, forty four by thirty two. ఇప్పుడు అన్నీ లైక్లీ ఫ్రాక్షన్స్ లాగా అయిపోయాయి ఇక్కడ అన్ని ఫ్రాక్షన్స్. ఇప్పుడు మనకి ఏది అసె అసెండింగ్ ఆర్డర్ అంటే small to large numbers, easy అయిపోతుంది మనకి ఇప్పుడు రాయడం. నెక్స్ట్ది అసెండింగ్ ఆర్డర్ ఏమవుతుంది దీనికి? స్మాల్ నెంబర్ ఏంటి ఇందులో మనం ఓన్లీ న్యూమరేటర్స్ చెక్ చేసుకోవాలి. న్యూమరేటర్లో ఏది మనకి లీస్ట్ ఉంది? ఫిఫ్టీన్ అనేది లీస్ట్ ఉంది. So fifteen by thirty two అనేది లీస్ట్ నెంబర్ అవుతుంది. నెక్స్ట్ ఏది? నెక్స్ట్ పెద్దది, next larger number forty four. So forty four by thirty two. Next pay sorry sorry twenty six by thirty two అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ కంటే లార్జర్ ఏంటి? Forty four. Next seventy two by thirty two. So this is the ascending order. First fifteen by thirty two ఇది, next twenty six by thirty two. ఒకవేళ మనం క్వశ్చన్లో ఇచ్చిన దాంట్లో రాయాలంటే ఇలా రాయొచ్చు చూడండి. Twenty six by thirty two అంటే ఏది? సెకండ్ వన్నే కదా మనం మార్చింది, దాన్నే కదా మనం లైక్ ఫ్రాక్షన్స్గా మార్చాము. Next nine by four, next forty four by seventy two అంటే లెవెన్ బై ఎయిట్, సారీ ఇక్కడ ఇది లెవెన్ బై ఎయిట్ వస్తుంది. దీని అసెండింగ్ ఆర్డర్ వచ్చేసి ఇది ఇలా వస్తుంది, small to high. Next descending order అంటే ఏం లేదు, జస్ట్ దీన్ని రివర్స్ చేయాలి మనం ఇక్కడ ఉన్న నెంబర్స్ని. హై టు లో కదా డిసెండింగ్ ఆర్డర్ అంటే, so higher to lower number, just reverse it అంతే. ఇక్కడ Jyotsna and Vijay have some chocolates. The number of chocolates with Jyotsna is two third of the number of chocolates with Vijay. If Vijay gives five chocolates to Jyotsna, then both will have equal number of chocolates. How many chocolates does Jyotsna have? అంటే ఇక్కడ ఏంటంటే సింపుల్ అండి ప్రాబ్లం, చూడ్డానికి చాలా పెద్దగా అనిపిస్తుంది కానీ చాలా ఈజీ. చూడండి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ జ్యోత్స్న అండ్ జే, జ్యోత్స్నని జే అనుకుంటున్నాను నేను, విజయ్ని వి అనుకుందాం. ఇక్కడ ఏమంటున్నాడు, నేను ఇక్కడ ఏమనుకుంటున్నానంటే విజయ్ దగ్గర ఉన్న చాక్లెట్స్ని, ఇద్దరి దగ్గర కొన్ని చాక్లెట్స్ ఉన్నాయి, విజయ్ దగ్గర ఉండే చాక్లెట్స్ని నేను ఎక్స్ అనుకుంటున్నాను. ఇది అన్నోన్, మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటున్నాను. ఇక్కడ ఏమంటున్నాడు? The number of chocolates with Jyotsna is two third of the number of chocolates with Vijay. ఇక్కడ జ్యోత్స్న దగ్గర ఉండే two third of the chocolates ఉన్నాయి, విజయ్ దగ్గర ఉండే చాక్లెట్స్లో two two third chocolates Jyotsna దగ్గర ఉన్నాయి అంటున్నాడు. ఇది ఒక ఈక్వేషన్ అవుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి next if Vijay gives five chocolates to Jyotsna then both will have equal number of chocolates. Vijay దగ్గర ఉండే చాక్లెట్స్ ఎన్ని అనుకున్నాం నేను? ఎక్స్ అనుకున్నాను కదా. ఎక్స్లో నుంచి ఒక ఫైవ్ చాక్లెట్స్ తీస్తున్నా ఇస్తున్నాడు కాబట్టి అతని దగ్గర నుంచి ఇంకొకరికి ఇస్తున్నాడు జ్యోత్స్నకి. సో మైనస్ కదా, మైనస్ ఇవ్వడం అంటే మన దగ్గర నుంచి ఇచ్చినప్పుడు లెస్ అవుతాయి కదా. ఇప్పుడు నా సపోజ్ నా దగ్గర టెన్ చాక్లెట్స్ ఉన్నాయి, నేను ఫైవ్ ఇచ్చాను అనుకోండి ఎవరికైనా, అప్పుడు ఏమవుతుంది? సబ్ట్రాక్ట్ అవుతుంది కదా. అందుకని నేను ఇక్కడ ఎక్స్ మైనస్ ఫైవ్ తీసుకున్నాను. ఏమంటున్నాడు? ఈ ఫైవ్ ఇప్పుడు నా దగ్గర ఫైవ్ లెస్ అవుతున్నాయి, కానీ నేను ఇచ్చి నేను ఎవరికైతే ఇస్తానో వాళ్ళ దగ్గర ఏమైతే ప్లస్ అవుతాయి కదా, సో ప్లస్ ఫైవ్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ జ్యోత్స్నకి ఇస్తున్నాడు, జ్యోత్స్నకి ఇస్తున్నాడు కాబట్టి జ్యోత్స్న దగ్గర ఉండే చాక్లెట్స్ ప్లస్ ఫైవ్ ఆమె ఆమె జ్యోత్స్న దగ్గరికి వెళ్తున్నాయి కాబట్టి ఏమవుతుంది? ఆమె దగ్గర యాడ్ అవుతాయి. ఇప్పుడు విజయ్ దగ్గరనేమో సబ్ట్రాక్ట్ అవుతాయి, ఎందుకంటే ఇస్తున్నాడు కాబట్టి లెస్ అవుతాయి కదా. అదే జ్యోత్స్న తీసుకుంటుంది కాబట్టి ఆమె దగ్గర యాడ్ అవుతుంది, ప్లస్ ఫైవ్ అవుతుంది. అందుకని ఇక్కడ ఈ రెండు ఈక్వల్ అవుతున్నాయి అన్నాడు. అలా ఇచ్చినప్పుడు అంట వాళ్ళిద్దరి దగ్గర ఉండే చాక్లెట్స్ ఈక్వల్ అవుతున్నాయంట. ఇక్కడ విజయ్ చాక్లెట్స్ ఏమో ఇవి అని అర్థం, ఇవి జ్యోత్స్న దగ్గర ఉన్నవి. బట్ ఇక్కడ నాకు ఏం నేను ఏమనుకుంటున్నాను, జే ఈక్వల్ టు ఎంత అని చెప్పాం ఫస్ట్ ఫస్ట్ ఒక సెంటెన్స్లో two by third of X అని అన్నాం కదా. So two by third of X అని రాయాలి ఇక్కడ, ప్లస్ ఫైవ్. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఈ వేరియబుల్స్ అన్నీ ఒక సైడ్కి రాద్దాము, నెక్స్ట్ ఈ ఇంటీజర్స్ అన్నీ ఒక వైపుకి రాద్దాం. టూ ఇక్కడ నేను ఈ వేరియబుల్ ఇటు తీసుకొస్తున్నాను, అప్పుడు ఏమవుతుంది, ఇది మైనస్ అవుతుంది. So minus two by third. Next ఇది ఇటు వెళ్తుంది, సో ప్లస్ అవుతుంది, five plus five. So X minus two by three X equal to ten. Next ఇక్కడ ఎల్సిఎం తీసుకుందాం అనుకోండి, ఇదేమవుతుంది త్రీ కదా. So three X three X minus two X by three equal to ten. Three X minus two X అంటే ఎక్స్ ఈక్వల్, ఇది ఇక్కడ డివైడ్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చింది అనుకో ఏమవుతుంది, మల్టిపుల్ అవుతుంది. టెన్ ఇంటూ త్రీ థర్టీ అంటే ఎక్స్ ఈక్వల్ టు థర్టీ అంటే ఎక్స్ అనేది ఏంటి అని చెప్పాను నేను, జోష్ విజయ్ దగ్గర ఉండే చాక్లెట్స్ ఎక్స్ అనుకోమని చెప్పాను కదా నేను. సో విజయ్ దగ్గర మనకు క్వశ్చన్లో అడిగింది ఏంటి, how many chocolates does Jyotsna have అని అడిగిండు. మనకి ఇక్కడ విజయ్ దగ్గర ఉన్న చాక్లెట్స్ తెలిసింది, విజయ్ హ్యాస్ థర్టీ చాక్లెట్స్. కానీ మనకి ఇక్కడ జ్యోత్స్నావి కనుక్కోమంటున్నాడు. బట్ ఫార్ములా ప్రకారం ఏంటి, ఇక్కడ టూ బై థర్డ్ ఎక్స్ కదా జ్యోత్స్న దగ్గర ఉన్నవి. So two by three into X ఏమన్ X మనకి ఎంత వచ్చింది థర్టీ, త్రీ వన్ జా త్రీ టెన్ జా, సో ట్వం Twenty chocolates ఉన్నాయి ఇక్కడ జ్యోత్స్న దగ్గర. ఆన్సర్ వచ్చేసి ట్వంటీ. మళ్ళీ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సింపుల్గా. ఇక్కడ జ్యోత్స్న అండ్ విజయ్ దగ్గర కొన్ని చాక్లెట్స్ ఉన్నాయండి. అయితే ఇక్కడ ఏమంటున్నాడు, మనకు ఒక సెంటెన్స్ ఇచ్చాడు. అదేంటి, జ్యోత్స్న జ్యోత్స్న దగ్గర ఉండే చాక్లెట్స్ ఏ ఎంత అంటే two third of the number of chocolates with Vijay. అంటే టూ థర్డ్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి జ్యోత్స్న దగ్గర. విజయ్ దగ్గర ఉండే చాక్లెట్స్లో two third of the chocolates ఉన్నాయి కాబట్టి నేను విజయ్ దగ్గర ఉండే చాక్లెట్స్ని ఎక్స్ అనుకున్నాను. అప్పుడు ఏమవుతుంది, జ్యోత్స్న దగ్గర ఉండే chocolates two third of X అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఏమంటున్నాడు, if Vijay gives five chocolates to Jyotsna then both will have equal number of chocolates. ఒకవేళ విజయ్ అనే వ్యక్తి ఫైవ్ చాక్లెట్స్ జ్యోత్స్నకి ఇచ్చినప్పుడు జో వాళ్ళిద్దరి దగ్గర ఉండే చాక్లెట్స్ ఈక్వల్ అయిపోతాయంట. అందుకని నేను ఇక్కడ ఈ సెంటెన్స్ రాశాను చూడండి. ఎక్స్ మైనస్ ఫైవ్ అంటే ఇక్కడ ఇస్తున్నాడు విజయ్ కాబట్టి మైనస్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ తీసుకుంటున్న జ్యోత్స్న తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ ఇది ప్లస్ అవుతుంది right hand side. So J plus five. But ఇక్కడ మనకి జ్యోత్స్న దగ్గర ఉండే చాక్లెట్స్ ఎన్నో కూడా ఇచ్చాడు కదా క్వశ్చన్లో, టూ బై థర్డ్ ఎక్స్ అని. సో అది ఇక్కడ నేను రాశాను. దాన్ని సాల్వ్ చేసినప్పుడు మనకి ఎక్స్ ఈక్వల్ టు థర్టీ వచ్చింది. ఎక్స్ అంటే ఏంటి, ఇది విజయ్ దగ్గర ఉండే చాక్లెట్స్ వచ్చింది. మనం దాని నుంచి జ్యోత్స్న దగ్గర ఉండే చాక్లెట్స్ తెలుసుకోవచ్చు కదా, టూ బై థర్డ్ ఎక్స్ కాబట్టి two by three into thirty. అప్పుడు చేసినప్పుడు ట్వంటీ వచ్చింది. This is the answer. Thank you for watching. Don't forget to subscribe. If you have any doubts, please contact to my number. It is in the description. Thank you very much.